అనుకున్నదే జరిగింది. అఖండ టూ వాయిదా పడింది. చాలా రోజుల నుంచి ఈ చిత్రం రాదు అనే కామెంట్స్ వినిపిస్తున్నా కూడా అధికారికంగా చెప్పలేదు కదా అనే ఒకే ఒక్క అనుమానం అందరిలోనూ ఉండిపోయింది. ఇప్పుడు ఆ ముచ్చట కూడా తీరిపోయింది. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అధికారికంగా తప్పుకుంది అఖండ టూ. ఇటు పవన్ కళ్యాణ్ అటు బాలయ్య ఎవరికి వాళ్ళు మా సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున వస్తుంది అంటూ ధీమాగా చెప్పారు. కానీ ఇప్పుడు ఆ మాటపై పవన్ మాత్రమే నిలబడుతున్నాడు. ఓజీ షూటింగ్ ఇప్పటికే అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ప్రమోషన్స్ కూడా మొదలైపోయాయి. కానీ అఖండ టూ విషయంలో మాత్రం ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉండిపోయాయి. ఈ సినిమా షూటింగ్ ఇంకా పది రోజులకు పైగానే చేయాల్సి ఉంది. పైగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా నడుస్తున్నాయి. అన్నింటికీ మించి గ్రాఫిక్స్ వర్క్ చాలా వరకు పెండింగ్ ఉండిపోయింది. సెకండ్ హాఫ్ అంతా సీజీ వర్క్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. అది సరిపోదు అన్నట్లు కార్మికుల సమ్మె కారణంగా షూటింగ్ బ్రేక్ పడింది. దాంతో అనుకున్న తేదీకి సినిమా రావట్లేదు. డిసెంబర్ ఐదున రావాల్సిన రాజాసాబ్ సంక్రాంతికి వెళ్లిపోయింది. దాంతో Akhanda two December postpone అవుతుందని తెలుస్తోంది. కొత్త డేట్ త్వరలోనే చెప్పనున్నారు మేకర్స్. సినిమాలో చాలా వరకు గ్రాఫిక్స్ అలాగే ఉండిపోయాయని, దానికోసం చాలా రోజులుగా వర్క్ జరుగుతున్నా కూడా అనుకున్న తేదీకి సినిమాను తీసుకురాలేకపోతున్నామని చెప్పారు దర్శక నిర్మాతలు. అఖండ టూ ఎప్పుడొచ్చినా కూడా అది బాలయ్య అభిమానులకు పండగే అని, ఖచ్చితంగా కొత్త డేట్ త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు వాళ్ళు. ఒకవేళ మొండిగా సెప్టెంబర్ ఇరవై ఐదున బాలకృష్ణ సినిమా విడుదల చేయాలి అనుకుంటే మాత్రం సినిమాపై ఎఫెక్ట్ పడుతుంది. అందుకే వెనక్కి తగ్గారు మేకర్స్. ఈ రోజుల్లో గ్రాఫిక్స్ వీక్ గా ఉన్న సినిమాలను సోషల్ మీడియాలో ఎలా ఆడుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బోయపాటి చూస్తూ చూస్తూ అలాంటి తప్పు చేయడు అని బాలయ్య అభిమానులు కూడా అనుకుంటున్నారు. అదే జరిగింది ఇప్పుడు. సినిమాను వాయిదా వేసుకున్నాడు బోయపాటి. దీనికి పూర్తి కారణంగా గ్రాఫిక్స్ టీంనే చూపించాడు. పోస్ట్ ప్రొడక్షన్ లో ఆలస్యం కారణంగానే సినిమా రావట్లేదని చెప్పారు దర్శక నిర్మాతలు. డిసెంబర్ ఐదునే అఖండ టూ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.